హ్మ్.
సో మీరు స్టార్ట్ చేసిన ఎన్ని రోజులకి 20 కిలోల బరువు తగ్గిపోయారు మీరున్న వెయిట్‌కి?
ఓ 6 మంత్స్.
6 మంత్స్‌లో మీరు రావాల్సిన వెయిట్ ఏదైతే ఉందో ఆ వెయిట్‌కి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మీరు తగ్గిపోయి?
అంటే 15, 15 ½ ఉంటుంది దగ్గర.
15 and half year.
15 years వేసుకోండి.
15 ఏళ్ళ నుంచి 80 కిలోలు ఉన్నది, ఆ 80 కిలోల్లో మెయింటైన్ చేసుకుంటా వస్తా ఉన్నారు.
అంతే. 80 నుంచి 85 మధ్యలో 82 అనేది ఒక బెంచ్ మార్క్ నాది.
అంతే. సో అది కొంచెం ఒక కేజీ అటు ఇటు అయినా కానీ మళ్ళీ మనం బరువు తగ్గడం వచ్చేసింది కాబట్టి ఈజీ అయిపోయింది, మళ్ళీ 80కి వచ్చేసేయటం.
ఆ! ఆ! అంతే. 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 యెస్.
నేను 15 ఇయర్స్ నుంచి షేక్ తాగుతూ ఉన్నా. సో నేను చెప్పేదానికన్నా ఒక కస్టమర్ లాగా దీని బెనిఫిట్స్ తీసుకుంటే సో హెల్ప్ అవుతాయని మీకు ఈ రిజల్ట్స్ టెస్టిమోనియల్ నీకు పరిచయం చేశాను. సో సార్ 16 ఇయర్స్ తీసుకోవడంతో పాటు ఆ లైఫ్ స్టైల్ ఏవైతే ఉన్నాయో అది పర్ఫెక్ట్గా మేనేజ్ చేయటం వల్ల ఏదైతే 80 కిలోలు ఉన్నారో ఆ 80 కిలోలు 15 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేసుకోవడానికి, సో మెయిన్ ముఖ్యంగా యాంటీ ఏజింగ్ని మెయింటైన్ చేసుకోవడానికి కూడా హెల్ప్ అయింది. సో స్కిన్ బాగుంది, హెయిర్ బాగుంది. సో 60 సంవత్సరాల్లో సార్ ఉన్న కాన్ఫిడెన్స్ ఏంటంటే 60 సంవత్సరాల్లో ఉండాల్సిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆయన ఒంట్లో ఒకటి కూడా లేదండి. సో రోజు ఇప్పటికీ జిమ్కి వెళ్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. సో 9 అంటే 9 షార్ప్గా మన బ్రేక్ఫాస్ట్ అయిపోతూ ఉంటుంది. సో నైట్ 9, 9:30 కల్లా చక్కగా స్లీప్ ఉంటుంది. సో వాటర్ ప్రాపర్గా కంప్లీట్ చేస్తూ ఉంటారు. సో ఇట్లా తీసుకున్న వాళ్ళకి ఎవరికి కూడా హెర్బలైఫ్ సైడ్ ఎఫెక్ట్స్ అసలు ఉండవు. హెర్బలైఫ్ సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికి ఉంటాయనంటే వాళ్ళ అలవాట్లు వాళ్ళు ఉంటానే, సో వాళ్ళు నచ్చినప్పుడు తింటా, నచ్చినప్పుడు షేక్ తాగుతూ ఉంటే సో ఈ మార్పులు ఏం గమనించవచ్చు. సో అంతే కదా సార్?
యెస్. యెస్.